ఏమే రత్తమ్మా?
ఏంటయ్యా?
రత్తమ్మా, అవసరం చేయలేదు, చేప ఎత్తుకొచ్చాను.
ఏం చేప తెచ్చావయ్యా?
పండుగప్ప చేప ఎత్తుకొచ్చాను, ఎండి చేప.
సరేలేవయ్యా, ఇటు వండుతాలే.
ఇందులో కోడిగుడ్లు వేసి ఉండి యమాగా ఉంటుంది.
సరేలేవయ్యా, కోడిగుడ్లు వేసి పులుసు చేస్తాలే.
రత్తమ్మ, ఏ క్లాస్గా ఉండాలి, ఎరగదీసేయాలి, ఎట్లా వండుతావు?
ఏమయ్యో, ఇంతలోకి వెళ్ళి కోడిగుడ్లు ఎత్తురా.
ఎత్తుకొస్తా రత్తమ్మ. ఈగనే
ముందుగా కోడిగుడ్లు ఉడకబెట్టుకుందాం.
చేపల్లోకి మేలైన చేప పండుగప్ప అండి. ఇది మా ఏపిన సముద్రంలో దొరికిద్దండి. ఇది రుచి బాగా ఉంటుందండి, ఒక మూడు ఉంటుందండి. ఇది ఉప్పు చేపగా తింటాం, పచ్చి చేపగా కూడా తింటాం. ఇది పచ్చి చేప అయితే మా ఏపిని 400 పడిద్దండి. ఇదే ఎండి చేప అయితే 600 నుంచి 800 పడిద్దండి.
ఏమయ్యావు, కొంచెం పొయ్యిలో పొలదయ్యా.
చెప్తా.
ఏమయ్యావు, చేతి మీద నీళ్ళు పోతుంది రా చేపలతో.
వస్తా.
చేప మీద పులుసుని ఈ విధంగా బండ మీద వేసి తోముకోవాలి.
నూనె పోసుకుందాం. ఉడకబెట్టిన గుడ్లని వేపుకుందాం. అదే నూనెలో ఎండు చేప ముక్కల్ని వేపుకుందాం. అదే నూనెలో తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. గల్లులుప్పు వేసుకుందాం. గల్లులుప్పు కొంచెంగా వేసుకుంటే సరిపోతుంది, ఎందుకనంటే ఎండు చేపలో ఉప్పు ఉంటుంది కాబట్టి. చెంచాడు పసుపు వేసుకుందాం.
రత్తమ్మ కరివేపాకు ఇదిగో.
కరివేపాకు వేసుకుందాం. ఒక 20 నిమిషాల పాటు మగ్గనిద్దాం.
సుడ్డిరా.
నిలువుగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. తగినంత కారం వేసుకుందాం. టమాటా పేస్ట్ వేసుకుందాం. కూరలో తగిన నీళ్లు పోసుకుందాం. కూరను ఒక 20 నిమిషాల పాటు ఎగరనిద్దాం. వేపుకున్న ఎండు చేప ముక్కలు వేసుకుందాం. ఈ చేపలు 10 నిమిషాల సేపు ఉడికిన తర్వాత గుడ్లు వేసుకుందాం. వేపుకున్న కోడిగుడ్లు వేసుకుందాం.
రత్తమ్మ అక్కడ పిల్లలు గోల్డ్ ఆట ఆడుతున్నారు, ఆమె పిలుస్తాను.
సరేలేవయ్యా, వాళ్ళని కూడా పిలవయ్యా. ఏమయ్యో, ఒక 5 నిమిషాలు పడుతుంది కానీ అరిటాకు కోసిన పిల్లల్ని కేకేస్తాం.
సరే రత్తమ్మ, వెళ్ళొస్తానే. ఒరే సిద్ధు, మా అమ్మ చేపల కూర అనేది భోంచేద్దాం కానీ రాయండిరా.
ఏంటి తాత? సరే తాత, వస్తాం తాత.
ఆట ఆపేసి కాలేజీ చేతులు కడుక్కు వచ్చేసేయండిరా.
సరే వస్తాం తాత.
కొత్తిమీర వేసుకుందాం.
ఇదిగోండి రత్మ,
ఇటు ఏమైనా పిల్లలు చెప్పావా?
చెప్పొచ్చారా వస్తున్నారా? అబ్బా కూర గుమ్మగుమ్మలాడిపోతుంది.
ఇలా ఉడికితే సరిపోతుంది. ఇది దించేసుకుందాం. రండి అయ్యా,
అయ్యా రండి, భోంచేద్దురు రండి, కూర్చోండి.
రండి అయ్యా, కూర్చోండి. నీవేనా సిగ్గు? నీకేనయ్యా? నీకు అన్నం పెట్టించుకోండి అయ్యా. నీకు కూడా కూరేనయ్యా?
రత్తమ్మ ఎండు చేప ఏ క్లాస్గా ఉంది, ఎరగ తీసేసేదే.
ఎట్లా నీకేనా? నీకు ఎట్లంటే ఎట్టా ఉందయ్యా?
చాలా చాలా బాగుంది అత్తమ్మ. ఇట్లాంటి కూర నా జీవితంలో తినడదల్లా.
శుభ్రంగా తినండి అయ్యా.
సూపర్గా ఉంది మా అమ్మ.
సరే, శుభ్రంగా తినండి అయ్యా. నీకు కూడా పెట్టినమ్మా అది? నీకయ్యా? నీకు కూడా పెట్టినయ్యా కొంచెం.
ఎండి చేప కోడిగుడ్లు కూర సూపర్ ఉంది.
సూపర్గా ఉంది.
పండు చేప కోడిగుడ్ల కూర అమారుషిగా ఉందండి, అమృతం ఉన్నట్టుందండి. మళ్ళీ వచ్చాడు, మళ్ళీ కలుద్దాం. బాయ్.